యువరాణి గారు వేం చేస్తున్నారా హో? ఏంటి ఒక్కసారిగా చూసి ఎవరనుకుంటున్నారా? నేనే మీ చిట్టి రాక్షసిని అనమాట. ఇంతకీ ఎలా ఉన్నాను? ఎలా ఉంటానంటే బాగుంటాను, దిష్టి పెట్టకండే. నా నన్ను ఇలా రెడీ చేసింది ఎవరు అనుకుంటున్నారా? మా పిన్ని. మా పిన్ని ఉంది కదా, నన్ను బాగా రెడీ చేసింది అనమాట. ఇంకా ఫోటోలు తీయడానికి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో నా పూల ముడి ఊడిపోయింది. ఇంకా మా అత్త దాన్ని ఎలాగైనా సెట్ చేయాలి అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. మనం కుదురుగా ఉంటామా అంటే మధ్య మధ్యలో ఆటలు ఆటలు పాటలు అనమాట. ఇంకా ఫైనల్లీ ఎలాగోలా నన్ను రెడీ చేసింది. ఇంకా ఈ చున్నీతో ఇంకా నన్ను కొంచెం నా గెటప్ చేంజ్ చేయాలన్నమాట. ఇక్కడేమో మా బావ నేను చాలా అందంగా ఉన్నానని వాళ్ళ ఫోన్లో తెగ ఫోటోలు తీసేస్తున్నాడు. ఫోటోలు తీసి తీసి ఆ ఫోన్ మొత్తం నా ఫొటోస్తోనే స్టోరేజ్ నిండిపోతుందో ఏమో. ఇంతకీ మరి ఈ చిన్ని యువరాణి ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లోకి వచ్చి షేర్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.